అక్టోబర్ మాసం జపమాల మాతకు అంకితమైన మాసమని మనకందరికీ కూడా తెలిసిందే. 1571వ సంవత్సరంలో లెపాంటో యుద్ధములో అద్భుతమైనటువంటి రీతిలో వారు పొందినటువంటి విజయాన్ని జపమాల మాత పండుగగా శ్రీసభ కొనియాడుతూ ఉన్నది. జపమాల ధ్యానం ద్వారా శత్రు జయం, జగతికి జీవం మరియు హృదయశుద్ధి కలుగుతుంది. కావున ఈ అక్టోబర్ మాసమంతా కూడా మీరు కుటుంబ సమేతముగా ఈ ప్రార్థనలో పాల్గొని అమ్మ మధ్యస్థ ప్రార్థన ద్వారా మీరంతా కూడా దీవించబడాలని అభిలషిస్తూ ఉన్నాం. ఈ నేపథ్యములో divyavani tv అక్టోబర్ మాసములో జపమాల ధ్యానం అమ్మకు ప్రియం అను ప్రార్థనా నినాదముతో మిమ్మల్ని జపమాల ప్రార్థనకు ఆహ్వానిస్తోంది. కేవలం 200 రూపాయలు ఒక్కొక్క రోజుకు, 6,200 రూపాయలు నెలకు చెల్లించి divyavani tv ద్వారా ఆధ్యాత్మిక మేలులను మరియు divyavani పోషణలో భాగస్థులు కండి.
మౌనంతో మహిమలు చేసే మాతృమూర్తివి, ధ్యానంతో ధన్యత నొందిన దేవమాతవు. ఎలా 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 నిన్ను మరువను, నిన్ను విడువను, నిన్ను ప్రార్థింతును తల్లి.